ఓం స్వామి శరణమయ్యప్ప. ధర్మవరం పుర ప్రజలకి, తర్వాత శిష్య బృందానికి, యావన్ మందికి కూడా ఆశీస్సులు. ఈ దినం 6/12/2024వ తారీఖు శుక్రవారం ఉదయం ఇక్కడ అయ్యప్ప స్వామి యొక్క విగ్రహ పోతను ప్రారంభించడం జరిగింది. ఇది తిరుచానూరు వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంకి నాకు అండదండగా ఉండి సహాయపడిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ఆశీస్సులు. అయ్యప్ప ఎల్లప్పుడూ వారికి ఆశీస్సులతో ప్రసాదిస్తూ వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ యావన్ మందికి ఆశీస్సులు. స్వామి శరణమయ్యప్ప.
నిర్మాణం ఎప్పటి నుంచి జరుగుతుంది స్వామి? ఎప్పుడు పూర్తి?
10 సంవత్సరాలు అయింది స్వామి నిర్మాణం. ఇక్కడ నిర్మాణం వచ్చి 10 సంవత్సరములు అయింది. ఈ సంవత్సరం జూన్ జూలైకి ముగియాలని ప్రయత్నం చేస్తున్నాం. స్వామి శరణం. అది ఏమైతుందో నాకు తెలియదు, ఆ అయ్యప్ప కృప.
ఎక్కడ నమూనా ఎట్లుంటుంది స్వామి ధర్మారం, ఇది మన జిల్లాలో బాగా?
ఇంతవరకు రాతి కట్టడం ఎక్కడ కట్టిండేది లేదు. ధర్మవరంలోనే ఫస్ట్ స్టార్ట్ చేసినాం ఇది రాతి కట్టడం. ఇది కావడానికి పూర్తి కొన్ని కొన్ని సందర్భాల వల్ల నిలిచిపోయింది పని. ఇప్పుడు చురుగ్గా ప్రారంభించబడి జరుగుతూ పోతుంది. జూన్ జూలైకి పూర్తి అవుతుందని ఆశిస్తున్నా. ఆ స్వామి యొక్క కృప. స్వామి శరణమయ్యప్ప.